మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని నా నామమందు భయభక్తులు కలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయను. కష్టపడుతున్నాం కానీ ఒక్క రూపాయి మిగట్లేదు సిస్టర్, మరి ఆ ధనమంతా హాస్పిటల్కి అయిపోతుంది. అవును కదా, తినే ఆహారం తింటూనే ఉన్నాం, మరి శ్రద్ధ తీసుకుంటూనే ఉన్నాం, అయినా కూడా ఎందుకో తెలియదు ఆరోగ్యం కలగట్లేదు అని బాధపడేవారు ఉన్నారు. దేవుని యొక్క నామంలో భయభక్తులు ఎవరైతే కలిగి మరి ఉంటారో వారికి నీతి సూర్యుడు ఉదయిస్తాడు. ఆయన రెక్కల్లో ఏముందంట? ఆరోగ్యం ఉంది. మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, మరి యేసయ్యలో ఉన్న ఆరోగ్యాన్ని దేవుడు మనకిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుడు, నువ్వు ఆ మంచం మీదే పడుండవు, అదే స్థితిలో నువ్వు ఉండవు, నిన్ను నేను లేవనెత్తుతా, నువ్వు తిరిగి క్రొవ్విన దూడవలె గంతులేస్తావు అని యేసయ్య నీతో మాట్లాడుతున్నారు.